మా పొలం దగ్గర ఉండే వేప చెట్టు ఇది సగం ఖాళీ అయింది. మొన్న గాలి వాన బీభత్సంతో మొత్తం పైన ఉండే కొమ్మలన్నీ ఇరిగి పడిపోయినాయి. ఇక్కడ కింద పడిపోయినాయి అన్నీ, ఇటువైపు కూడా. చాలా పెద్ద చెట్టు ఇది, ఎండాకాలం బాగా నీడ ఇచ్చేది. కానీ ఈసారి గాలివాన బీభత్సానికి మొత్తం ఆ పైన అంతా పడిపోయింది. కొమ్మలన్నీ ఇరిగి పడిపోయినాయి నేల మీద. ఇది మెయిన్ గేట్, ఇది రోడ్డు. మునగ తోట చూడండి, మొత్తం నేల కొరిగిపోయింది అంతా, మొత్తం నేల కొరిగిపోయింది. ఈ వేప చెట్టు అయితే పెద్ద పెద్ద కొమ్మలన్నీ భూమిలో పడిపోయినాయి, మొత్తం ఇరిగిపోయింది. ఇక్కడ టెంకాయ చెట్టు ఉంటే టెంకాయ చెట్టు కూడా వంగిపోయింది. మునగ అయితే మొత్తం అడ్డం పడిపోయింది. మామిడిలో అంతర పంటగా మునగ వేస్తున్నాం ఇక్కడ. యాక్చువల్గా ఇంత ఇంత పెద్ద చెట్లు ఇవి అన్నీ మొన్న వచ్చిన గాలికి మొత్తం పడిపోయినాయి. వాస్తవానికి పూత పిందె మొత్తం చాలా బ్రహ్మాండంగా ఉండే. ఇంకొక నెల రోజులు మునక్కాయలు ఉంటాయని అనుకునే పరిస్థితిలోనే, నెల రోజులు కాస్తాయని అనుకున్నాం. కానీ ఇంతలోనే గాలివాన బీభత్సానికి మొత్తం చెట్లన్నీ కింద పడిపోయినాయి. అసలు ఏం మిగలలేదు. ఇది మామిడి. ఈ మామిడిలో అంతర పంటగా వేసుంటిమి, మొత్తం కొలాప్స్ అంతా పడిపోయింది. అసలు ఒక్క మునగ చెట్టు కూడా బతకలేదు. దీని వేళ్ళు చాలా పైనే ఉంటాయి, పూర్తి పైన. పెద్దగా వేరు వ్యవస్థ పెద్దగా ఉండదు, పూర్తి భూమి పైనే ఉంటుంది కాబట్టి కొంచెం గాలి వచ్చినా ఇవి అడ్డం పడిపోతాయి. చాలా పెద్ద పెద్ద చెట్లన్నీ పడిపోయినాయి. ఇక్కడ కూడా చూడవచ్చు, అసలు ఇంత పెద్ద చెట్టు ఇది, అక్కడి నుంచి ఇక్కడ దాకా ఇది కూడా మొత్తం పడిపోయింది. వేర్లు అసలు 2-3 మాత్రమే ఉంటాయి పెద్ద వేర్లు, కాబట్టి భూమికి పెద్ద సపోర్ట్ ఉండదు. అందుకే మునగ చాలా తొందరగా అడ్డం పడిపోతాయి గాలిలో వస్తే. ఈ డ్రిప్ పైపులంతా గడ్డి పడుతుంది, వర్షం వచ్చి మొత్తం గడ్డి పడుతుంది కాబట్టి ఈ డ్రిప్ పైపులు అన్నిటినీ చుట్టలు చుట్టేసి పెట్టేసినాం. ఏం మిగలలేదు. మొత్తం 8 ఎకరాల ల్యాండ్ ఇది. 8 ఎకరాల మునగ తోట కూడా గాలికి ఒరిగిపోయింది. అసలు ఇక్కడ నుంచి చూస్తే ఆ వేప చెట్టే మ్యాక్సిమం పడిపోయింది. అంత పెద్ద చెట్టు నేల చెట్లు పెద్ద లెక్కేం కాదు.
వాస్తవానికి ఇంత పెద్దగా ఉండే తోట అది. ఇలాంటి చెట్లన్నీ పడిపోయినాయి. ఎక్కడ చూసినా మొత్తం నేలపైనే ఉన్నాయి. అది గాలివాన ఎఫెక్ట్ అంత పెద్దది, ఎప్పుడు చూడలేదు. నేను పుట్టినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఇంత గాలివాన బీభత్సం ఎప్పుడు రాలేదంట. అంతా నేలమయం. ఇంకా దగ్గర దగ్గర ఒక లక్ష లక్షన్నర క్రాపు చెట్లపైనే ఉంది. ఒక వారం కిందటనే చూసిపోయి అరే ఈసారి కొద్దిగా పర్లేదు బాగానే వచ్చినట్టుంది పంట అని అనుకున్నాం. కథం మళ్ళీ నెక్స్ట్ వీక్ వచ్చేసరికి మొత్తం నేల పాలైంది. ఇదిగోండి మామిడి చెట్లు, ఇవి మునగ చెట్లు, అక్కడక్కడ కొన్ని కొమ్మలు మిగిలినాయి అంతే. ఇవి కింద పడ్డా కూడా కాస్తాయి, కాకపోతే తెంపడానికి కానీ వాటికి చాలా ఇబ్బంది అవుతుంది. ఇక మొత్తం కింద పడిపోయిన తర్వాత మునక్కాయలు కూడా ఇరిగిపోతాయి. ఇది చూడండి, వేరు వ్యవస్థ ఎంత సింపుల్గా ఉంటుంది అంటే దీన్ని పైనే ఉంటుంది, మొత్తం రాలి పడిపోయింది. ఇది పడలేదు ఎక్కడెక్కడనో, కానీ కొమ్మలన్నీ అయితే మొత్తం ఇరిగి పడిపోయినాయి. మునక్కాయలు చూడండి ఎంత ఎంత చక్కగా ఉండే అసలు. ఇక పూత కూడా పూస్తుంది, మునగ పూత. చిన్న సైజు కాయలు కూడా ఉండే, ఇట్లా ఈ సైజు కాయలు ఎంత సన్నగా, ఇది కాస్త ఇంకా ఇది కొంచెం పెద్ద సైజు, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ రకరకాల. అసలు ఇక్కడ చూస్తే చిన్న చిన్నవి మునక్కాయలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఈ ఈ కాత అంతా పోయినట్టే. ఒక్కొక్క చెట్టుకు దగ్గర దగ్గరగా ఒక 100 కాయలు ఉన్న పరిస్థితి. చెట్టుకు 100 కాయలు కదా ఇప్పుడు కాదు కదా, ఇప్పుడు ఒక్క కాయ కూడా దొరకని పరిస్థితి. అన్నీ అడ్డం పడిపోయినాయి. మామిడిలో అంతర పంట ఇది. మామిడి కొమ్మలు కూడా ఇరిగిపోయినాయి. చాలా పెద్ద గాలి, మొత్తం ఇదే పరిస్థితి. అటువైపు కొంత పొలాన్ని అయితే చదును చేయడం స్టార్ట్ చేసినాం మా ఇంటి ట్రాక్టర్తోనే. అయితే పెద్ద పెద్ద చెట్లను కూడా రుటావేటర్తోన మొత్తం సేద్యం చేస్తున్నారు నాన్న. ఇదంతా ఈ భాగం అంతా సేద్యం అయిపోయింది. ఇక్కడ చూస్తే మొత్తం పొలం అంతా చదునైపోయింది కదా. యాక్చువల్గా ఇట్లుండాలి అంతా, ఇలా మునగ తోట మామిడి తోట అంతా ఉండాలి. సగం పొలం ఈరోజు మొత్తం సేద్యం చేశారు. పెద్ద పెద్ద కొమ్మలు కూడా ఇట్లా రూటావేటర్కు చిన్న చిన్న పీసెస్ అయిపోతాయి. చిన్న చిన్న పీసెస్ అయిపోయి ఇట్లా మొత్తం సేద్యం చేస్తున్నాం. డ్రిప్ పైపులన్నీ ఆల్రెడీ చుట్టు పెట్టుకున్నాం. మామిడిలో అంతర పంట ఇది మునగ. మొత్తం సేద్యం స్టార్ట్ అయిపోయింది. ఇక మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ మునగనే లేకపోతే కంది చేను వేయాలా అని ఆలోచన చేస్తున్నాం. మామిడిది మామిడి కూడా ఈసారి పెద్దగా క్రాప్ ఏం కాయలేదు, మామూలుగానే కాసింది. అన్ని చెట్లు కూడా అదే పరిస్థితి. మామిడి ఎక్కడ కూడా పెద్దగా క్రాప్ కాయలేదు. ఇదంతా వ్యవసాయం అవుతుంది, ఇప్పుడు సేద్యం అవుతుంది. వర్షం పడితే ఈ కార్తీలో ఇత్తనం వేస్తే చాలా పంటలు బాగా వస్తాయట. అదునైతే మళ్ళీ మునగ కానీ లేదంటే కంది చేను కానీ వేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇదంతా చదును అయిపోయింది. ఇంకా మామిడి సాళ్ళు ఇంకా చేయలేదు. ఈ మామిడి సాళ్ళలో మునగ అట్లే ఉంది. ఇది కూడా రూటర్ కొట్టాలి. పెద్ద పెద్ద మొద్దులు కూడా ఈ రూటావేటర్ కొట్టినప్పుడు ఇట్లా చిన్న చిన్న పీసెస్ అయిపోతాయి అన్నమాట. ఇక్కడ చూడండి ఎంత పెద్ద మొద్దు ఇది. ఇది చాలా పెద్దది. ఇలాంటి పెద్ద సైజు మొద్దులు కూడా రూటావేటర్ వేసినప్పుడు మొత్తం చిన్న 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 పీసెస్గా అయిపోతాయి. ఒక 2 టైమ్స్ అట్లా మనం రొటీన్గా దీనిపైనే మళ్ళీ రూటర్ వేస్తే ఇలాంటి పెద్ద పెద్ద సైజు ఉన్నటువంటి మొద్దులు కూడా చాలా చిన్న చిన్న పీసెస్గా అయిపోతాయి. ఇది యాక్చువల్గా పచ్చి రొట్ట ఎరువులాగా అవుతుంది భూమికి. చాలా చాలా ఎరువుగా మారిపోతుంది ఇదంతా. వర్షాలు ఎక్కువ వస్తే కూడా మునగ పైన జీడ లాంటిది వచ్చేసి బంకలా గారుతూ మునక్కాయలు మొత్తం పాడైపోతాయి. అసలు చేదుగా అయిపోతాయి. ప్లస్ మార్కెటింగ్ కూడా పనికిరావు అనమాట. బంక గారుతుంది. ఆ పురుగు వచ్చేసి మునక్కాయలని కుట్టినప్పుడు దాని నుంచి చిన్న బంకలాగా వచ్చి నల్లగా అయిపోతాయి. కాబట్టి టేస్ట్ కూడా మారిపోతుంది. ఎండాకాలమే దీనిని తినాలి, బాగా టేస్ట్ ఉంటాయి. వర్షాకాలం వచ్చేసరికి ఇక కష్టమే ఇవి నిలబడడం. వర్షాలు ఎక్కువ స్టార్ట్ అయినాయంటే మునగ ఉండదు అసలు. ఇదంతా చదును చేస్తున్నాం. ఈ మామిడి సాళ్ళు మాత్రం ఇంకా చేయలేదు. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత చదును చేస్తున్నాం. ఈ మామిడి సాళ్ళు మాత్రం ఇంకా చేయలేదు. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ మామిడి సాళ్ళు కూడా సేద్యమవుతాయి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే తెల్లటి కొంగలు ఉన్నాయి కదా, ఇవన్నీ రూటావేటర్ కొట్టినప్పుడు చిన్న చిన్న పురుగులు అవి ఇవి తినడానికి వచ్చినాయి అన్నమాట. ఎట్లా వెళ్తున్నాయి చూడండి. ట్రాక్టర్ అక్కడ ఉంది, వస్తుంది, సేద్యం చేసుకుంటూ వస్తుంది.
ఈ తెల్ల కొంగలంతా రైతుకు ఫ్రెండ్స్ లాగా నీళ్లు కట్టినప్పుడు కానీ, తర్వాత రూటర్ కొట్టినప్పుడు కానీ చిన్న చిన్న పురుగులను ఏరుకొని తినడానికి పొలాల వైపు వస్తుంటాయి. చాలా ఉన్నాయి అసలు. ట్రాక్టర్ రూటర్ కొడుతూ ఉన్నారు. మునగ చెట్లు పచ్చిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ రూటర్ కొడితే చిన్న చిన్న పీసెస్గా అయిపోతాయి. మళ్ళీ పొరపాటున కాస్త ఎండకు ఎండిన తర్వాత మళ్ళీ రూటర్లు అంత తొందరగా నలగవు. పచ్చివి అయితేనే తొందర తొందరగా భూమిలో కలిసిపోతాయి అన్నమాట. చెట్టు పచ్చిగా ఉన్నప్పుడైతేనే రూటర్ చిన్న చిన్న పీసెస్గా చేస్తుంది. ఎండిపోయిందంటే మళ్ళీ రూటర్ కూడా కొంచెం అంత తొందరగా మెదగవు, మళ్ళీ 2-3 సార్లు ఎక్కువ కొట్టాల్సి వస్తుంది ట్రాక్టర్తోన. పూర్తిగా ఎండితే కూడా మళ్ళీ ఏం కాదు, పూర్తిగా ఎండితే కూడా ఈజీగా కట్ అయిపోతుంది. పూర్తిగా పచ్చిగా ఉన్నప్పుడైనా కొట్టచ్చు, పూర్తిగా ఎండిపోయిన తర్వాతనే కొట్టచ్చు. మధ్యస్థంగా ఉన్నప్పుడు కొట్టడానికి పోతే మాత్రం మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అందుకే ఇమ్మీడియట్గా అసలు కింద పడ్డ తర్వాత వితిన్ 2 డేస్లోనే భూమి ఆరిపోయింది కాబట్టి ఇక రూటర్ కొట్టడం స్టార్ట్ చేసినాం. ఇది పరిస్థితి ఇప్పుడు. ఇదంతా మళ్ళీ చదును చేసుకోవాలి. చదును చేసుకున్న తర్వాత మళ్ళీ ఈసారి వర్షాకాలం ఏదో ఒక పంటకు మళ్ళీ వెళ్ళాలి. కానీ వాతావరణ పరిస్థితులు అన్నిటికీ తట్టుకొని నిలవాల్సి వస్తుంది రైతు అయితే. చాలా కష్టమే వ్యవసాయం అనేది. అన్ని సమయాలు మనకే అని అనుకోవడం కుదరదు ఇక్కడ. ఏ సమయం ఎట్లా ఎప్పుడు ఎదురవుతుందో, ప్రకృతి ఏ విధంగా సహకరిస్తుందో ఎవరికి తెలీదు. వర్షం ఎక్కువైనా కష్టమవుతుంది, వర్షం తక్కువైనా కష్టమవుతుంది. అసలు నేను పుట్టినప్పటి నుంచి ఎప్పుడు ఇంత గాలి బీభత్సం అయితే లేదట. First time. అసలు ఈ వేప చెట్టు అయితే చాలా పెద్ద వేప చెట్టు, ఎంత మొండిగా అయిపోయిందంటే పైన తలంతా ఎగిరిపోయింది, సైడ్లకు మాత్రమే కొమ్మలు మిగిలిపోయినాయి. చాలా మంచిగా నీడనిచ్చేది ఎండాకాలం ఇది. మళ్ళీ ఎండాకాలం వరకు మళ్ళీ చెట్టు పెరుగుతుంది. కాకపోతే చూడ్డానికి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది చెట్టు. చాలా పెద్ద చెట్టు మొత్తం పడిపోయింది. ఇక్కడ ఒక కరెంటు పోల్ ఉండేది, ఈ కరెంట్ పోల్ కూడా కింద పడిపోయింది. ఆ చివరన ఒక బోర్ ఉంటుంది, ఆ చివరన బోర్ ఉంటుంది, దానికి కరెంట్ కనెక్షన్ ఉంది. అయితే దాని పరిస్థితి ఇది. గాలి అంత భీకరంగా వచ్చిందనమాట. కరెంట్ స్తంభం ఇట్లా పడిపోయింది. ఇది ఎల్లనేరేడు చెట్టు, ఈడ ఒకటి ఉంది ఎల్లనేరేడు చెట్టు, వాటిపైన తీగలు పడ్డాయి. మొత్తం మీద అయితే చాలా నష్టం. AGRICULTURE ఆఫీసర్స్ కూడా వచ్చారు, కానీ చాలామందికి ఈ విధంగా అయితే పరిహారం ఇస్తారంట, ఒకరిద్దరికి రైతులకైతే ఇవ్వరంట వెరైటీగా. అదేందో మరి, ఎక్కువ మంది రైతులకైతే గవర్నమెంట్కి ఇన్ఫర్మేషన్ పోతుందట, తక్కువ మందికి అయితే పెద్దగా పట్టించుకోరట. అది పరిస్థితి. పెద్ద కొమ్మ కింద పడిపోయింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.